ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 27వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఏంటంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజున వ్యయ జన్మస్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ప్రతి విషయంలో కూడా ఒక రకమైన నిర్లిప్తత, ఒక రకమైన వైరాగ్యం, ఒక రకమైన ఆందోళన ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఏ పని కూడా మీరు అనుకున్న టైంకి పూర్తి చేయలేకపోవటం, అనుకున్న టైంకి పనులు పూర్తి కాకపోవటం, అనుకున్న టైంకి అది వాటి నుంచి మీకు సక్రమమైన ఫలితాలు రాకపోవటం వల్ల మీరు కొంచెం మానసికమైన ఆందోళనకి గురవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఖర్చులు కూడా ఈ రోజున బాగా పెరుగుతాయి. ఖర్చుల్ని మీరు అదుపు చేసుకోలేరు. దానివల్ల ఏంటంటే మీరు రుణాలకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మాట పట్టింపులు బంధువులతో కానీ, మిత్రులతో కానీ, ఇతరులతో కానీ ఈ రోజున అభిప్రాయ భేదాలు కానీ, మాట పట్టింపులు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీరు విలువైన వస్తువులను కానీ, విలువైన ఆభరణాలు కానీ, విలువైన వస్త్రాలను కానీ ఏదైనా సరే మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్రమత్తంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వహించకూడదు. అలాగే ఆరోగ్యాన్ని కూడా ఈ రోజున జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందులో అలాగే ఆర్థిక సంబంధమైన లావాదేవీలు, ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి.
డాక్యుమెంట్స్ రాయటం విషయంలో కానీ, రాసేటప్పుడు కానీ, ఇచ్చిపుచ్చుకోవటాల విషయంలో కానీ, ఇలాగ ఏదైనా సరే మీరు నిర్ణయం తీసుకునే ముందు ఖచ్చితంగా కూడా మీ వెల్ విషర్స్ యొక్క అభిప్రాయాలు, సూచనలు తీసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా సొంత నిర్ణయాలు ఈ రోజున పనికిరావు. ప్రతి పనికి కూడా అది పూర్తి అవ్వడానికి చాలా ఆలస్యం అవటం, చాలా కొంచెం కాలాతీతం అయిపోవటం, ఇలాంటివి జరగటం వల్ల ఏంటంటే మీరు ఒక రకమైన మానసికమైన ఒత్తిడికి, మానసికమైన ఆందోళనకి గురవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈరోజు కష్టపడి చదవాలి, శ్రద్ధ పెట్టి చదవాలి, చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదాయపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఖర్చులు పెరిగిపోతే ఆదాయం అంతంత మాత్రంగా ఉండటం వల్ల మీరు మీలో ఒక రకమైన నిర్లిప్తత, ఒక రకమైన వైరాగ్య భాగం ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా, ఆ స్త్రీలకు కూడా ఖచ్చితంగా కూడా కుటుంబ సభ్యులతో కానీ, లేకపోతే మీ పార్ట్నర్స్తో కానీ, స్నేహితులతో కానీ, బంధువులతో కానీ అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మాట పట్టింపులు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల చాలా వరకు కూడా శుభ ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ విలువైన వస్తువును కూడా మీరు భద్రంగా, జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మధ్యాహ్నం నుంచి మాత్రం కొంచెం పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. మధ్యాహ్నం నుంచి కూడా పరిస్థితులన్నీ సానుకూలంగా మారుతాయి. మధ్యాహ్నం నుంచి కూడా మీకు ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న లక్ష్యాలని, మీరు అనుకున్న టార్గెట్స్ని మీరు సకాలంలో పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మస్థైర్యంతో మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. దానికి తోడు చంద్ర జపం చేయండి. చంద్ర జపం చేయండి. శివాలయంలో శివాలయంలో పరమేశ్వర లింగం చుట్టూ మీరు ప్రదక్షిణ చేయటం వల్ల కూడా చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.